నేను త్వర త్వరగా ముగించేస్తాను సందేశాన్ని ప్రియులారా. తర్వాత జరిగిన మరొక అనుభవం ఏమిటి అంటే, ప్రజలు తమ వస్త్రములను పరిచిరి అనే మాట కనబడతా ఉంది. వస్త్రము ఘనతకు సాదృశ్యంగా ఉంది. వస్త్రం దేనికి సాదృశ్యంగా ఉంది? ఘనతకు సాదృశ్యంగా ఉంది. మనందరికీ ఒక ఉపమానం తెలుసు. పెండ్లి విందులోనికి వస్తున్న వారందరినీ వచ్చిన వారందరినీ ఆ పెండ్లి యజమానుడు పరిశీలించడానికి వచ్చినప్పుడు అతనికి వస్త్రం లేకపోతే, స్నేహితుడా నీకు పెండ్లి వస్త్రాలు ఏవి అని అడుగుతాడు. అతనికి ఆ పెండ్లి వస్త్రాలు లేని కారణం చేత తీసివేసిన వాడుగా అతను బయటకు పంపించినట్లుగా మనం చూస్తాం. రెండవది, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి అంటాడు, అతనికి ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి అంటాడు. ఓ శ్రేష్టమైన వస్త్రం ఘనతకు సాదృశ్యం. ఈ లోకంలో ఒక నానుడు ఉంటుంది, మనం ధరించిన బట్టను బట్టి మన ఆర్థిక స్థితి కనబడుతుందంట. ఈ లోకపు నానుడి. అది నిజమో కాదో, అది పాటించాలో వద్దో తర్వాత సంగతి. లోకం ఏం చేస్తుంది? నీవు ధరించిన బట్టను బట్టి నీవెంతటి గొప్పోడువో లెక్కేస్తుంది, గొప్పోడు లెక్కేస్తుంది. అంటే నీకిచ్చే ఘనత, నీకిచ్చే గౌరవం దేన్ని బట్టి కలుగుతూ ఉంది అంటే నీవు ధరించే వస్త్రాన్ని బట్టి అని లోకపు నానుడి ప్రియులారా. ఇప్పుడు అటువంటి వస్త్రాలను ఇప్పుడు ప్రజలు ఏం చేశారు అంటే దారిన పరి దారి పొడవున పరిచారు అని లేఖనం సెలవిస్తా ఉంది. మట్టలాది వారు ఏం జ్ఞాపకం చేస్తుందో తెలుసు? ఏది నాకు ఘనతో, ఏది నాకు గౌరవమో, ఏది నాకు కీర్తో అది క్రీస్తు పాదాల చెంత పెట్టిన అనుభవాన్ని జ్ఞాపకం చేస్తా ఉంది. If you are not having that humbleness in your life and you are coming to the church and raising your hands and praising the Lord, Hosanna, Hosanna, it is meaningless. ప్రభు సన్నిధిలోకి వచ్చి నీవు హోసన్నా హోసన్నా అంటూ కేకలు వేయటము నిజంగా ప్రభువుని దుఃఖపరిచే అనుభవం ప్రియులారా. మట్టలాది వారు నీకేం నాకు నీకు నాకేం జ్ఞాపకం చేస్తుందో తెలుసా? మనము ధరించిన శ్రేష్టమైన ఘనతకు సంబంధించిన వస్త్రాలని ప్రభు పాదాల దగ్గర పెట్టి పెట్టిన అనుభవాన్ని. అంటే ప్రజలు మాకు ఏది ఘనతో అది మాకు అనవసరం, అది మా ప్రభు పాదాల చెంత. ఇంకో మాట చెప్పమంటారా? అది ఎక్కడుందో తెలుసా? వారి వస్త్రాలు గాడిద కాలు కింద ఉంది. మనందరికీ తెలుసు. గాడిదని ఈ రోజుల్లో ఈ రోజుల్లో వాడట్లేదులేండి. ఓ రెండు దశాబ్దాల క్రితం అనుకోవచ్చు మనం. ఇరవై సంవత్సరాలకి ఇరవై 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 రెండు మూడు దశాబ్దాల క్రితం ఆలోచన చేస్తే ఆ గాడిదనే ఆ బట్టలు, మలినపు వస్త్రాలు శుద్ధి చేయడం కొరకు దాని మీద మోసుకుని వెళ్తారు, లేదా సామాను మోసుకుని వెళ్ళటానికి వాడతారు ప్రియులారా.
బరువులు మోయడం కొరకు వాడతారు, లేదా ఇలా వస్త్రాలు శుద్ధి చేయడం కొరకు తీసుకుని వెళ్ళడం కొరకు వాడతారు. ఇప్పుడు అటువంటి గాడిద కాళ్ళ కింద ఇంకా లోకంలో ఎవడు పనికిరానోడు ఉన్నాడు అనుకోండి, క్షమించండి, కొంతసార్లు మనం అంటాం, అరే గాడిదలా ఉన్నావురా అంటాం. అంటే ఏంటండి, అది ఏ ఉపయోగం లేకుండా ఉన్నాడని మా మాట్లాడాల్సి వచ్చినప్పుడు జనరల్గా పదాలు వాడుతూ ఉంటాం. అంటే అదేదో పనికి రాదు అన్నట్లు, నిజానికి అది పనికిరాదు గాడిద, చాకిరి బరువు మోసిద్ది అది. ఇంకొకసారి మనం అంటే గాడిదలా పని చేస్తున్నావు కానీ అంటాడు, అంటే బుర్ర లేదు అని దాని అర్థం. పని చేస్తా ఉన్నాడు కానీ బుర్ర లేదు, గాడిదలా ఉన్నావు ఏం చేయట్లేదు అని అర్థం ఆకారానికి. కనుక అటువంటి గాడిద కింద కాళ్ళ కింద ఇప్పుడు ఏమున్నాయి? తమ వస్త్రములను పరిచిరి అంటా ఉన్నాడు ప్రియులారా. అంటే ప్రజలేమో ప్లాన్డ్గా వాళ్ళ ఇంట్లో పాత బట్టలు తెచ్చుకుని వచ్చి యేసు ప్రభు వారు వస్తూ ఉంటే అప్పుడు పరచల. ఆయన ఆకస్మికంగా యెరూషలేములోనికి రావడం జరిగింది. అప్పుడు ప్రజలు తమ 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 మీద ఉన్నటువంటి ఆ పై పై చెంగులను లేదా ఆ వస్త్రాలను, వాళ్ళు జూయిస్కి డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. They have normal ఒక డ్రెస్ వేసుకుని దాని మీద మరొక కోటు వేసుకుంటారు వాళ్ళు. అవి తీసి ప్రభువు మీద, ప్రభు పాదాల కింద పరుస్తూ ఉన్నారు ప్రియులారా. It's honour for them. అలాంటి ధరించడం it's honour for them. They remove that and they put it on the ground. దాని మీద గాడిద నడుస్తూ ఉంది ప్రియులారా. హోసన్నా అనే మాటను పలుకుతా ఉన్న ఈ మట్టల ఆదివారాన నువ్వు ఏం నీ జీవితంలో, నా జీవితంలో ఏం జ్ఞాపకం ఉండాలో తెలుసా? విడిపించబడ్డ ప్రజల జీవితాలలో ఏ జ్ఞాపకం ఉండాలో తెలుసా? నా జీవితంలో నా యేసు తప్ప ఘనతకు మరేది పాత్రమనేది కాదు. నా జీవితంలో నా యేసు మాత్రమే గొప్పవాడు, ఆయన కంటే ఘనమైనది గొప్పది నా బ్రతుకులో లేదు అని ప్రభు దగ్గర పరిచయ వ్యక్తులుగా మనం ఉండాలి ప్రియులారా. మన జీవితాల్లో అటువంటి అనుభవం లేకుండా మనము హోసన్నా అంటూ జయగీతములో పాడడము ప్రభువుని ఆయాసపరిచేవి. నేను ఒక మాట చెప్తాను, మన నీతి క్రియలన్నీ దేవుని దృష్టికి మురికి గుడ్డల వలె ఉన్నాయని యెషయా గ్రంథము అరవై నాలుగులో లేఖనం సెలవిస్తా ఉంది ప్రియులారా. Whatever the righteous things that we do in this world, అవన్నీ కూడా ప్రభు దృష్టికి మురికి గుడ్డల్లా ఉన్నాయంట. మన నీతి క్రియలే ప్రభుకి మురికి గుడ్డల్లా ఉంటే ఒకవేళ మనం ధరించిన గొప్ప వస్త్రం ప్రభు దృష్టికి ఏ పాటిది అంటారు? మన వస్త్రం కాదు ప్రియులారా. అక్కడ ప్రభు కోరుకుంటుంది ఏంటంటే, మన దృష్టిలో ఏది ఘనమైనదిగా కనబడతా ఉందో, నాకు గొప్పది ఇది, నాకు నాకు గొప్ప కలగజేసేది ఇది, దీనిని బట్టి నేను ఘనపరచబడతా ఉన్నాను, దీనిని బట్టి నేను గుర్తించబడతా ఉన్నాను అని అనుకుంటా ఉన్నావో, దానిని ప్రభు పాదాల చెంత పెట్టేవాడుగా నీవు మార్చబడాలి.
అలా మార్చబడితే నీ మీద ఉన్న వస్త్రాన్ని తీసి ప్రభు పాదాల దగ్గర పెట్టగలిగితే, లేదా ప్రభు వాహనమైనటువంటి గాడిద పాదాల కింద పెట్టగలిగితే ప్రభు నీ మీద ఓ వస్త్రాన్ని కప్పుతాడు. దయచేసి యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయములో ప్రభువారు పలికినటువంటి ఓ చక్కని మాటను మీకు జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అరవై ఒకటవ అధ్యాయము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో ఇలాగంటాడు, శృంగారమైన పాగా ధరించుకుని పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకుని పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్ట నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి రక్షణ వస్త్రమును నీకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అనే పైబట్టను ఆయన నీకు ధరింపజేసి ఉన్నాడనే సంగతిని జ్ఞాపకం చేసుకో. నీవు ప్రభు పాదాల దగ్గర నీకు ఉన్న సమస్త ఘనతను నువ్వు పెట్టగలిగితే మొదట అంత ప్రియులరా, ఆయన నీ మీద నీతి అనే పైబట్ట, నీకు రక్షణ అనే వస్త్రాన్ని ఆయన నీకు ధరింపజేస్తాడు. నా మీద ఉన్న బట్ట నేను కింద పరచడం వలన అంటే అనుకున్నా అని చెప్తా ఉన్నాను కదా, ఘనతను అన్నా ఉన్నాను కదా. ప్రియులరా, యెషయా అరవై ఆరులో చదువుకున్నట్లుగా మన నీతి క్రియలు మురికి గుడ్డలవైపోయినాయి కదా. మన క్రియలు ఏవి అవి నీతిగా కావు. ప్రభు దగ్గరికి మనం వచ్చి మనల్ని మనం అర్పించుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన నీతిని పైబట్టగా మనకు ధరింపజేస్తాడు, తన రక్షణను మనకి అలంకరింపజేస్తాడు ప్రియులారా. కనుక నీ నీ జీవితంలో ఏ ఆధిక్యమైనవిగా ఉన్నాయో ఆ ఆధిక్యతను నీవు ప్రభు ప్రభు పాదాల దగ్గర పెట్టగలిగితే ఆయన రక్షణ వస్త్రం. ప్రారంభంలోనే మనం ఒక మాట ఆలోచన చేసాం, ఏమని? Hosanna is it's it's a shout for the salvation. It's a shout for salvation. రక్షణ కొరకైన కేక. ఇప్పుడు ప్రభువారు తన రక్షణ చేత నిన్ను రక్షణను అను వస్త్రమును నీకు ధరింపచేసేవాడుగా ఉన్నాడు. When you humble yourself, when you submit whatever great thing that is there in your life, if you are able to put it at the feet of the Jesus Christ, the Lord and our King, you will be able to honor. You will be able to honor. నీవు రక్షణ చేత అలంకరించబడతావు, నీతి చేత అలంకరించబడతావు ప్రియులారా. Palm Sunday is reminding you the day of salvation. ఈ మట్టల ఆదివారం నీ జీవితంలో రక్షణ ధరింప పొందుకున్న ఆ అనుభవాన్ని నీకు జ్ఞాపకం చేయాలా, అనుభవాన్ని జ్ఞాపకం చేయాలా. నాకు రక్షణ వస్త్రం నా యేసయ్య ధరించిన దినం, ఆయన బట్టలు ప్రజలందరూ ఆ దినాన్న బట్టలు పరిచినట్లుగా నా జీవితం మీద యేసయ్య రక్షణ అనే వస్త్రాన్ని పరిచాడు, నా జీవితం మీద నీతి అనే పైబట్టను పరిచాడు అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా ప్రియులారా. నేను జ్ఞాపకం చేసుకోవాలా. చివరిగా నేను ఒక్క మాట చెప్పి ముగించేస్తాను ప్రియులారా. ఆయన యెరూషలేములోనికి వచ్చిన తర్వాత చేసిన పని ఏమిటి అంటే, ఆయన దాని స్థితిని చూచి ఏడ్చి అంటా ఉన్నాడు. అప్పటిదాకా ప్రజలందరూ ఆయన ఘనపరుస్తా ఉన్నారు, ప్రజలందరూ ఆయన మహిమపరుస్తా ఉన్నారు. ఆయన సంతోషంగా ఉన్నాడంటారా? లేదు. ఆయన హృదయంలో ఎక్కడో వేదన ఉంది. ఆయన పట్టణాన్ని సమీపించిన తర్వాత ఆ పట్టణాన్ని చూసి ఆయన హృదయంలో ఏడ్చిన వాడుగా ఉంటా ఉన్నాడు. అక్కడ కారణం ఎందుకు ప్రభు ఏడ్చాడు ఏడ్చాడు అక్కడ రాయబడ్డది ప్రియులారా. అయితే నేను ఇప్పుడు అవన్నీ చెప్పను, కానీ ఒక మాట చెప్తాను. కన్నీళ్లు విడిచిన అనుభవం కనబడతా ఉంది అక్కడ. ప్రభువు వారు కన్నీళ్లు కార్చిన అనుభవం కనబడతా ఉంది. ఎందుకంటే పాడైపోతున్న ఆ పట్టణము, నాశనము కాబోతున్న ఆ పట్టణము, శత్రువుల చేత సంహరించబోతున్న ఆ పట్టణపు స్థితిని చూచిన వాడుగా, ఎరిగిన వాడైన యేసయ్య కన్నీరు కార్చినట్లుగా ఈ దినాన్న మనము కూడా పాడైపోతున్న సమాజాన్ని చూసి, పాడైపోతున్న దేవుని మందిరాన్ని చూసి, పాడైపోతున్న కుటుంబాలను చూసి, పాడైపోతున్న వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని చూసి మనము ఏడవాలా, ఏడవాలా. యెరూషలేమును చూసిన యేసయ్య ఏడ్చినట్లుగా మనము చూడాలా. మనము దేవుని ఆలయముని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక సెలవిస్తా ఉంది. ఆలయం పాడైపోతుంటే ఏడవాలా ప్రభు సన్నిధిలో, కేకవేయాలా ప్రభు సన్నిధిలో. కానీ ఆ అనుభవం కనబడదు. ఆత్మీయ జీవితం సన్నగిల్లిపోతా ఉంటే ఏడ్చే అనుభవం కొదువైపోతా ఉంది. మనలో ఏడ్చే అనుభవం కొదువైపోతా ఉంది. కనుక ఈ దినాన మనం కేకవేయాలా. పాడైపోతున్న యెరూషలేమును చూసి యేసయ్య రోదించినట్లుగా, ఏడ్చినట్లుగా నీవు నేను ప్రభు సన్నిధిలో ఏడ్చే ప్రజలుగా మనం ఉండాలా. ప్రియులారా, రెండవ రాజుల్లో రాజుల గ్రంథంలో ప్రభువారి హిజ్కియాను గురించి చెప్పిన అనుభవాలు మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను నేను. అతడు కన్నీళ్లు విడుచుచు ప్రార్థించెను అనే మాట కనబడుతుంది. మూడులో ఐదులో అంటాడు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని అంటాడు. ప్రియులారా, when you weep in front of the Lord, దేవుని సన్నిధిలో నువ్వు ఏడ్చినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు ఆయన నీ కన్నీటిని చూసి నిన్ను విడిపించేవాడు. నీ కన్నీటిని చూసి నిన్ను విడిపించేవాడు. కీర్తనాకారుడు అంటాడు యాభై ఆరవ కీర్తనలో, నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచితివి అని. ప్రభు సన్నిధిలో నీవు కార్చే ప్రతి కన్నీటిని ఆయన జ్ఞాపకం చేసుకుని తన బుడ్డిలో దాచేవాడుగా ఉన్నాడు ప్రియులారా. తన బుడ్డిలో దాచేవాడుగా ఉన్నాడు. అందుకే యిర్మీయా తొమ్మిది ప తొమ్మిది పదిహేడు నుంచి ఇరవై వరకు మనం చదువు చదువుకుంటే రోదన విద్య మీ కుమార్తెలకు నేర్పించమంటాడు. మీరు రోధించండి, రోదన విద్య మీ కుమార్తెలకు నేర్పించండి అంటాడు. కన్నీరు కార్చే అనుభవం, కన్నీటి ప్రార్థన నీ బిడ్డలకు నేర్పించమని ప్రభువారు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. పాడైపోతున్న సమాజం కొరకు నీ బిడ్డలు కన్నీరు కార్చి ప్రార్థించే బిడ్డలుగా మారాలా కనుక వారికి రోదన విద్య నేర్పించమన్నాడు. యెరూషలేము పాడైపోతున్న అనుభవాన్ని చూసిన దేవుడు, అది ఎలాగున పాడు కాబోతుందో చూసిన దేవుడు, ఎరిగిన దేవుడైన యేసయ్య కన్నీరు కార్చాడు. ప్రియులారా, పాడైపోతున్న సమాజాన్ని చూసి మనం కన్నీరు కార్చట్లా, పాడైపోతున్న ప్రజలను చూసి మనం కన్నీరు కార్చట్లా. పామ్ ఆఫ్ సండే మనకి ఏం జ్ఞాపకం చేస్తా ఉంది అంటే, we need to cry for the perishing souls, we need to cry for the perishing generations. Let's come. రండి ప్రియులారా, ఆ అనుభవం మనకు కావాలా. మట్టల ఆదివారం సంతోషంగా నీవు ప్రభు సన్నిధిలో నీకు చేరి నీ మీద సంతోషపు కేకలు వేస్తా ఉన్నారు. కానీ యేసు కన్నీటి మయమైపోయాడు, యేసు కన్నీటి మయమైపోయాడు. భక్తులు ఎందరో కన్నీటి మయమైపోయారు, సేవకులు ఎందరో కన్నీటి మయమైపోయారు. వారు రోధిస్తా ఉన్నారు నశించిపోయే ఆత్మల కొరకు. మనం మట్టల ఆదివారం మందిరాలకు వచ్చి సంతోషంగా ఉంటా ఉన్నాం. నిజానికి అది సంతోషాన్ని కలిగించిన దినం మాత్రమే కాదు ప్రియులారా, యేసు కన్నీరు కార్చిన దినం. పాడైపోతున్న ప్రజలను చూసి, పాడైపోతున్న పట్టణమైన యెరూషలేమును చూసి కన్నీరు కార్చిన దినం, కన్నీరు కార్చిన దినం. మన ఎవరికి కన్నీరు రావట్లేదు. పాడైపోతున్న పట్టణాలను చూసి, పాడైపోతున్న దైవ జనాంగాలను చూసి, ఆత్మీయ జీవితాలను చూసి కన్నీరు రావట్లేదు, కన్నీరు రావట్లేదు. పాడైపోబోతున్న యెరూషలేమును చూసి యేసు కన్నీరు కార్చిన దినం మట్టల ఆదివారం దినం అని మనలో ఎవరికి జ్ఞాపకం ఉండట్లేదు. మనకు అనవసరం అది. మనకు సంతోషం కలిగించే దినం కనబడతా ఉంది. నా యేసు రోధించిన దినం ఎవరికి కనబడుతుంది? నీకు కనబడతా ఉందా? ఆలోచించు సోదరుడా, ఆలోచించు సోదరి. నీ కొరకై బలి అయిపోయిన యేసును జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా నీవు. మరొక వారం ఆదివారం వస్తే, ఫ్రైడే వస్తే, శుక్రవారం సిలువను సిలువను గురించిన ధ్యానాలు, ఏడు మాటలు, అదని ఇదని ఎన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తా ఉన్నాం. కానీ నా యేసు కన్నీరు కార్చినట్లుగా నేను కన్నీరు కార్చలేకపోతా ఉన్నానే అని అనుకోవట్లేదు మనం. యెరూషలేమును సమీపించిన ఆయన, యెరూషలేము పట్టణాన్ని సమీపించిన ఆయన కన్నీరు కార్చినట్లుగా కన్నీరు కార్చే దినం ఈ మట్టల ఆదివారం దినమని ఎన్ని రోజులు నువ్వు జ్ఞాపకం పెట్టుకున్నావు? ఆ సంగతి అసలు గుర్తించగలుగుతా ఉన్నావా? లేదంటే ప్రజలు జయధ్వనులు చేసిన దినంగా నీవు కూడా జయధ్వనులే చేస్తా ఉన్నావా?
రండి ప్రియులారా, మన బ్రతుకులు మార్చుకుందాం ఇకనైనా. మట్టల ఆదివారం సంతోషాన్ని కలిగించే దినం మాత్రమే కాదు, యేసు వలె రోదించే దినము, పాడైపోబోతున్న యెరూషలేము పట్టణము కొరకు రోదించిన యేసయ్యను జ్ఞాపకం చేసుకునే దినం, ఆయన వలె రోదించవలసిన అనుభవాన్ని కలిగి ఉండవలసిన దినం ఈ మట్టల ఆదివారం అని ఎంతమంది గుర్తించగలుగుతా ఉన్నాం? ఎంతమంది అలాగును రోధించగలుగుతా ఉన్నాం? రోధించగలుగుతా ఉన్నాం. చివరి రోజుల్లో ఉన్నాం ప్రియులారా. దైవ.